నమస్కారం అండి, నేను మీ డాక్టర్ ఆదిత్య. కోవిడ్ వస్తోంది మళ్ళీ. వైజాగ్లోనే సిక్స్ టు టెన్ డెత్స్ ఏవో రీసెంట్గా అయినాయి అని అన్నారు. మీరందరూ కూడా చాలా భయపడుతూ ఉండుండొచ్చు. కొంతమంది ఏం కాదులే మనకి, కిందటిసారి కూడా ఏం కాలేదు కదా, ఇప్పుడు ఏం ఇప్పుడు కూడా ఏం జరగదు అని చెప్పి కొంచెం రిలాక్స్డ్ మోడ్లో కూడా ఉండుండొచ్చు. అయితే ఇప్పుడు నేను రెండు విషయాలు చెప్పబోతున్నాను. ఒకటి గుడ్ న్యూసే, ఇంకొకటి చాలా డీప్ బ్యాడ్ న్యూస్. సో పూర్తిగా చూస్తారని విష్ చేస్తున్నాను ఈ వీడియోని. సో గుడ్ న్యూస్ చెప్పేశాను కదా, సరే ఓకే అయిపోయింది, ఇంకా రిలాక్స్ అయిపోవచ్చేమోలే అని చెప్పి స్కిప్ మాత్రం చేయొద్దు. సో ఫస్ట్ గుడ్ న్యూస్తోనే మొదలు పెడదాం. ఇదివరకటి పాత కోవిడ్ లెక్క అంటే సెకండ్ వేవ్ ఆ టైప్ ఆఫ్ లాగా సాచురేషన్స్ పడిపోవట్లేదు. ఆక్సిజన్ సాచురేషన్స్ పడిపోయి చాలా ప్రమాదం అయిపోయి ఐసీయూ వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయే ప్రమాదం అయితే ఇప్పుడు ఈ వేరియంట్లో లేదు. అసలు ఇదేది కొత్తగా వచ్చింది కాదు, ఆల్రెడీ మనకి అప్పటి నుంచి ఉన్నదే. అడపాదడప మధ్య మధ్యలో వస్తుంది, ఒక సెట్ ఆఫ్ పీపుల్కి అలాగా టచ్ చేసి వెళ్ళిపోతుంది. మేబీ అందరికీ చిన్న చిన్న ఫ్లూలా టచ్ చేసి వెళ్ళిపోతుంది, మనకి తెలియట్లేదు అంతే అది కోవిడే అని. సో ఏదో దేవుడో మన ఇమ్యూనిటీనో ఏదో కాపాడింది, లేదా ఆ వేరియంట్ ఏదో కొంచెం వీక్ అవడం వలన మొత్తానికి మనం అందరం సేఫ్గా ఉండ ఉండగలిగాం. అలాగని దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. సో గుడ్ న్యూస్ ఇదండి, ఆక్సిజన్ సాచురేషన్స్ పడిపోవట్లేదు, లేకపోతే ఐసీయూ వెంటిలేటర్ అయితే వెళ్ళిపోవట్లేదు. కానీ ఈ వైరస్ వల్ల వచ్చే డిసడ్వాంటేజెస్, ఆ సాడ్ న్యూస్ ఏంటో చెప్తున్నాను. సిమ్టమ్ వస్తే మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ట్రీట్మెంట్ తీసుకుంటాము, అరే మనకు వచ్చింది అని మనకి తెలుస్తుంది, దాని గురించి ఏదైనా ఒక కేర్ తీసుకుంటాం. సో అందులో ఉన్న వైరస్ అది పో పోయేలా మనం చేసుకోగలుగుతాం. కానీ ఒకవేళ సిమ్టమ్సే తెలియకపోతే, మనకు వచ్చిందనే తెలియకపోతే మనం దాని గురించి పట్టించుకోం కదా. సో అదే జరుగుతుంది కొన్ని కొన్నిసార్లు ఈ ఇమ్యూనో ఎస్కేప్. సో అసలు సిమ్టమ్సే కనిపించకుండా ఇది లోపల బాడీలో లివర్ని, బ్రెయిన్ని, హార్ట్ని వీటన్నిటిని కూడా ఎఫెక్ట్ చూపించి లోపల లోపల కొట్టేస్తుంది. సో రావట్లేదని తెలిసినప్పుడు మనం దాని గురించి ఏమీ చేయం కదా. సో చేయనప్పుడు లాంగ్ రన్ లో, అంటే ఇది వచ్చిన తర్వాత ఒక నైన్ మంత్స్ కో, లెవెన్ మంత్స్ కో, వన్ ఇయర్ కో దాని ఎఫెక్ట్ చూపిస్తుంది. కొంతమందికి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ తీసుకొస్తుంది, అప్పుడు దాకా ఏమీ ఉండదు. వాళ్ళకి సడన్ గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అను, లేకపోతే ఇంకోటి ఇంకోటి సోరియాసిస్ అను, ఇంకోటి ఇంకోటి వచ్చే కేసెస్ చూసాం. కొంతమందికి మిరాకిల్ గా ఆల్రెడీ వాళ్ళకి ఎప్పటి నుంచో సమ్ ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి కోవిడ్ వచ్చిన తర్వాత వాళ్ళకి అది తగ్గిపోయింది. గాడ్స్ గ్రేస్, ఓకే, వాళ్ళకి లక్ బాగుంది. ఇంకొకటి, ఎవరైతే వ్యాక్సిన్ తీసుకున్నారో వాళ్ళే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇంకొక సాడ్ న్యూస్. వ్యాక్సిన్ తీసుకొని లేని వాళ్ళు కొంచెం సేఫ్, పూర్తిగా సేఫ్ అని నేను చెప్పలేను. ఇమ్యూనిటీ బాగుంటే ఓకే ఫైన్, ఇమ్యూనిటీ నిజంగా బాగుంటే మనం దేనికి భయపడాల్సిన లేదు. ఫ్యూచర్లో ఇంకేదైనా వేరియంట్ వచ్చినా భయపడాల్సిన లేదు, కానీ జాగ్రత్త అయితే తీసుకోవాలి.
వ్యాక్సిన్స్ వేసుకున్న వాళ్ళని భయపెట్టడం కాదు, లేకపోతే మేము వ్యాక్సిన్స్ వేసుకోలేదు కాబట్టి వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళ మీద జలస్ కాదు. సో వ్యాక్సిన్స్ వేసుకున్న వాళ్ళలో that O O blood group ఉన్న వాళ్ళలో కూడా ఇంకా సీరియస్ అయిందని కూడా స్టడీస్ వచ్చినాయి. But irrespective of blood groups, blood group ఏదైనా కానివ్వండి, వ్యాక్సిన్స్ వేసుకోవడం, బూస్టర్స్ వేసుకోవడం వాళ్ళు వేసుకున్న వాళ్ళలోనే ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుందని చెప్పి స్టడీస్ వచ్చినాయి after like two three years తర్వాత. ఇది వరకు చెప్తే నమ్మలేదు చాలా మంది, ఈవెన్ మీడియా వాళ్ళు నమ్మలేదు, లేకపోతే జనాలు కొంతమంది నమ్మలేదు, లేదంటే కొంతమంది సైన్స్ సైంటిఫిక్ డిబేట్స్ అంటూ వ్యాక్సిన్ పనిచేస్తుంది, వ్యాక్సిన్ వేసుకుంటే ఎలా, ఇది అది అన్నారు. సో ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు కదా, మీలో చాలా మందికి ఇప్పుడు అవేర్నెస్ వచ్చిందని నేను నమ్ముతున్నాను. సో మళ్ళీ బూస్టర్స్ అనే ఒక మాయ తీసుకొస్తే గనక అందులో మీరు ట్రాప్ అవ్వద్దు, అందులో మీరు పడద్దు. దయచేసి వ్యాక్సిన్స్ ప్రజెంట్ అంటే ఇప్పటిదాకా ఉన్నది వ్యాక్సిన్స్ బూస్టర్స్ కోవిడ్కి సంబంధించి దయచేసి వేసుకోవద్దు. సో అది నా హంబుల్ రిక్వెస్ట్. ఇంకొకటి, సరే దీనికి ఏం చేయాలి, ఇమ్యూనిటీ ఎలా పెంచుకోవాలి అని అనుకుంటే చాలా ఉన్నాయండి మనకి. చక్కగా మనకి అల్లం, గార్లిక్, మెంతులు, పసుపు, వేప వేపాకు, సో ఇవన్నీ మనకి దేవుడు ఇచ్చారనమాట. న్యాచురల్ గా ఇమ్యూనిటీ బూస్టర్స్ చాలా ఇన్ని ఇమ్యూనిటీ బూస్టర్స్ ఉన్నాయి మన డైలీ కర్రీస్ లో, లేకపోతే మన కుకింగ్, మన ఇండియన్ కుకింగ్ స్టైల్లో మనం అవన్నీ యూజ్ చేస్తున్నాం. ఏదో మూల అవన్నీ మనల్ని ఖచ్చితంగా కాపాడే. కంపేర్ టు మిగిలిన కంట్రీస్ తో పోలిస్తే మనకి మన దగ్గర ఉన్న డెత్స్ చాలా అని కనిపించినా కంపారిటివ్లీ కొంచెం తక్కువే మన ఇండియాలో. సో గాడ్స్ గ్రేస్ సంథింగ్ మనల్ని ఒక ఎనర్జీయో లేకపోతే మన మన ఫుడ్ స్టైల్ వల్ల వచ్చే మన ఇమ్యూనిటీ మనల్ని అయితే కాపాడింది. Okay fine. And ఇప్పుడు కూడా అది కంటిన్యూ చేయాలి. ఇంకొకటి, ఒకవేళ కోవిడ్ వచ్చింది అని మీకు ఏమైనా డౌట్ ఉంటే గనక డౌట్ ఉంటే గనక ఖచ్చితంగా ఆ వైరస్ ఎంట్రీని మొత్తాన్ని క్లియర్ అవుట్ చేసుకొని తీరాలి, ముందు కాపాడుకోవాలి. సో అది కూడా చెప్తాను ఏం చేయాలో, రాకుండా ఏం చేయాలి అని. సో వచ్చినా ఏం చేయాలో కూడా నేను చెప్పబోతున్నాను, దాని క్లియర్ డేటా ఖచ్చితంగా ఇస్తాను నేను. సో ఫస్ట్ థింగ్, వైరస్ ఎంట్రీని మన బాడీలోకి ఎంట్రీని మనం ఆపడం కష్టం, మాస్క్లు కాపాడవు. ఎందుకంటే ఒక సింపుల్ లాజిక్, వైరస్ పార్టికల్ చాలా చిన్న చాలా చిన్న మైక్రాన్, చిన్న పార్టికల్ అండి, చాలా చిన్న సైజ్ అనమాట. మనకి మాస్క్ లో ఉండే ఆ ఏమంటారు ఆ రంధ్రాలు, ఆ పోర్స్, ఆ ఏవైతే ఆ థ్రెడింగ్స్ మధ్యలో ఉండే ఎంట్రీ ఇవి ఉంటాయి కదా, మనం గాలి పీల్చుకోగలుగుతాం. ఎందుకంటే అంతకన్నా మూసిపోయింటే మనం పీల్చుకోలేం. మనం పీల్చుకోగలుగుతున్నాం అంటే ఏంటి, ఆ పోర్స్, ఆ ఎయిర్ వేస్ ఉన్నాయి. సో అలాగనే okay double mask triple mask వేస్తామా అని అన్నా కూడా ఒక పెద్ద పెద్ద ద్వారం ద్వారంలోంచి ఒకవేళ మనం అంటే ఒక పెద్ద ద్వారం, మనం చాలా చిన్న పిల్లలుగా ఉన్నాం అనుకోండి, ఈజీగా దూరిపోగలం కదా, ఏది మనల్ని ఆపలేదు. అంటే ఒకవేళ ఆ ఏమంటారు ఆ దారబంధాలు ఒక రెండు మూడు దారబంధాలు పెట్టినా కూడా ఆ ఎంట్రీ అయితే ఉంటది కదా మనం వెళ్ళడానికి. సో అదే విధంగా వైరస్ ని కూడా ఏ మాస్క్ ఆపలేదు, సైంటిఫికల్ గా లాజికల్ గా ఏ విధంగా ఆపలేదు. సో సంథింగ్ బిజినెస్ ఏదో నడుస్తుంది, వదిలేసేయండి. కానీ పెట్టుకోవద్దు అని చెప్తున్నానంటే అవసరం లేదు, వద్దు. ఇంకా చెప్పాలంటే అది పెట్టుకొని ఉక్కిరి బిక్కిరి అయిపోవడం వల్ల ఆక్సిజన్ సప్లై అందదు, మన స్ట్రెస్ వల్ల ఆక్సిజన్ సప్లై అందదు, ఇవన్నీ బ్రెయిన్ మీద హెల్త్ మీద ఎఫెక్ట్ అవుతాయి. సో మాస్క్ అనేది ఇంపార్టెంట్ కాదు. సో ఫస్ట్ ఇమ్యూనిటీ అనేది ఇంపార్టెంట్. అయితే సరే, మాస్క్ వేసుకున్నా కూడా మన బాడీలోకి వైరస్ ఎంట్రీని ఆపలేము. మరి ఎలా? బాడీలోకి వైరస్ వెళ్తే ఇబ్బంది కాదు, సెల్లోకి అంటే మన కణ కణాల్లోకి వెళ్తేనే ఇబ్బంది. మరి బాడీలోకి ఎంటర్ అయ్యే కణాల్లోకి వెళ్ళిపోతుంది కదా, ఎస్ వెళ్ళిపోతుంది. అయితే ఈ సెల్ ఎంట్రీ, కణాల్లోకి ఎంట్రీని మనం ఆపగలిగితే ఈ కోవిడ్ కోవిడ్ ఏంటి, కోవిడ్ కన్నా స్ట్రాంగ్ వైరసెస్ వచ్చినా కూడా మనం ఖచ్చితంగా సేఫ్ గా ఉండగలం. అయితే మరి మా అలోపతిలో అలాంటి మెడిసిన్స్ ఏం లేవు. ఇది వరకు అప్పట్లో చెప్పిన రెమెడీసివిర్ కూడా పనిచేయట్లేదు, దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని ఇప్పుడు స్టడీస్ వచ్చాయి. సో అలోపతి చే మా చేతుల్లో అయితే అలోపతి సంబంధించి అయితే ఏం లేవు, సారీ. కానీ కానీ మన ఇండియాలో పుట్టిన మన ఆయుర్వేద, మన న్యాచురోపతి, వీటన్నిటిలో కూడా దాని గురించి నిగూఢంగా లిటరేచర్లో, స్క్రిప్చర్స్లో ఖచ్చితంగా ఉన్నాయి. సరే, ఇప్పుడు అంత కాంప్లికేటెడ్ చేయట్లేదు, వినండి. మన ఇంట్లో దొరికే చాలా పదార్థాలే మనల్ని ఈ కోవిడ్ నుంచి అయితే కాపాడగలుగుతాయండి. సెల్ ఎంట్రీ కాకుండా, ఒకవేళ సెల్ ఎంట్రీ అయిపోయినా, అంటే సెల్ కి ఒక ఫైవ్ ద్వారాలు ఉన్నాయి అనుకు అన్నట్టు, లైక్ ఫైవ్ ఎంట్రీ పాయింట్స్ ఉంటాయి అనమాట. ఈ ఫైవ్ ఎంట్రీ పాయింట్స్ ని మనం ఆపేసాం అనుకోండి, సో అప్పుడు సెల్ కణాల్లోకి వెళ్ళదు, వైరస్ అనేది కణాల్లోకి వెళ్ళదు. సో వెళ్ళకపోతే మనం సేఫ్ అయినట్టే కదా. అండ్ ఒకవేళ ఎంట్రీ అయిపోయింది, మనకు తెలియదు ఎంట్రీ అయిపోయింది, అప్పుడు ఏం చేయాలి? మరి వైరస్ ని క్లియర్ చేసుకోవాలి. వైరస్ ని క్లియర్ చేయాలి, దానివల్ల వచ్చే ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని క్లియర్ అవుట్ చేసుకోవాలి. వైటల్ ఆర్గాన్స్ మీద, మన హార్ట్, లివర్, కిడ్నీ, లంగ్స్ వీటి మీద ఆ స్ట్రెస్ పడకుండా. సో ఇవన్నిటికి ఉన్నాయంటే ఎస్ ఉన్నాయి. ఏదైతే రెమెడీసివిర్ అని మనం మాట్లాడుకున్నామే, మన వైరస్ ని క్లియర్ అవుట్ చేస్తే, లేకపోతే ఈ రెప్లికేషన్ రెమెడీసివిర్ ఈ రెప్లికేషన్ ఆపుతుంది ఇలాగని చెప్పి, సో దానికన్నా బాగా పనిచేసేది మన మెంతులు, సైంటిఫికలీ ప్రూవెన్. సో రెమిడెసివిర్ కన్నా దీని డాకింగ్ వాల్యూ అంటారు. సరే, ఇన్ డెప్త్ వెళ్ళట్లేదు, దీని వాల్యూ ఎక్కువ. మెంతులు అనేది చాలా బాగా ఎఫిషియెంట్ గా పనిచేస్తుందని ఈవెన్ సైంటిఫికల్ స్టడీస్ కూడా వచ్చేసింది. సో ఎలా వాడాలి? ఆ మెంతులు ఒకటిన్నర స్పూను రాత్రి నానబెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ లో, ఆ వాటర్ పొద్దున్న లేచాక పరగడుపున వాటర్ తాగండి, ఆ మెంతులు మింగేయండి. నవిలితేనే చేదుగా ఉంటది, నవలొద్దు, జారుడుగా ఉంటాయి, ఎందుకంటే నానబెట్టి ఉన్నాం కదా. సో మింగేసేయండి, ఏమి కాదు. సో లేదు కొంతమందికి ఏదో వామిటింగ్స్ అవుతున్నట్టున్నాయని కొంతమంది కనిపిస్తే దానికి కూడా ఒక ఆప్షన్ వచ్చింది అనుకోండి, ఫెనుగ్రీక్ ఎక్స్ట్రాక్ట్స్, ఆ మెంతులు ఎక్స్ట్రాక్ట్స్ క్యాప్సూల్స్ దొరుకుతున్నాయి ఆబ్వియస్లీ. సో మేబీ ఆ లింక్స్ కూడా నేను మీకు పెడతాను, ఖచ్చితంగా డేటా ఇస్తాను నెక్స్ట్ దీంట్లో. సో మెంతులు వాడండి, నిజంగా పనిచేస్తుంది. ఒకవేళ వచ్చిందే అనుకోండి, వచ్చిందని మనకు తెలిసిందే అనుకోండి, టూ టైమ్స్ వాడాలి. రాలేదు ప్రొటెక్టివ్ కంటే వన్ టైం వాడితే సరిపోతుంది. తర్వాత బ్రోమెక్సిన్ సిరప్ ఒకటి బాగా పనిచేస్తుంది సెల్ ఎంట్రీ ఆపడానికి. సో అంటే యూజువల్లీ ఇది దగ్గుకు యూజ్ చేసే మ- మందు అలోపతి ఇదే. ఆ, అంటే కఫం అది యాంటీమ్యూకోలైటిక్ అంటాం, కఫం అది బయటికి I mean break చేసే లూజ్ ఆ థిక్ కఫ్ కఫాన్ని లూజ్ చేసే ఒక సిరప్ అని వాడతాం. కానీ ఇది యాక్చువల్లీ టీఎంపీఆర్ఎస్ టూ ఇన్హిబిటర్ కింద పనిచేస్తుంది. సో లైక్ అంటే మనం ఈ కోవిడ్ వైరస్ కి ఆ, మనకి దాన్ని ఇది చేసుకోవడానికి, క్లియర్ అవుట్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది, సెల్ ఎంట్రీని ఆపడానికి హెల్ప్ చేస్తుంది. సో అయితే అడల్ట్స్ లో అయితే సిక్స్టీన్ ఎంజీ క్యాప్సూల్ రూపంలో అయితే, ఫోర్ లైక్ ఫోర్టీన్ ఇయర్స్ ఆ ఏజ్ ఫోర్టీన్ ఇయర్స్ లో బిలో ఉన్న పిల్లలకి అయితే లైక్ ఎయిట్ ఎంజీ కింద, అంటే ఫోర్ టైమ్స్ ఆ డోస్ ని, అంటే పర్ డే సిక్స్టీన్ ఎంజీని మనం ఫోర్ డోసెస్ కింద డివైడ్ చేసి ఆ, మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఎయిట్ ఎంజీని కూడా అలా తీసుకోవాల్సి ఉంటుంది. లేదు సిరప్ అంటే కనుక పెద్దవాళ్ళు ఫైవ్ ఎంఎల్ ఫోర్ టైమ్స్ తీసుకోవాలి కొద్ది రోజులు, ఆ కోవిడ్ ఆ సిమ్టమ్స్ అవన్నీ ఆ, పోయేదాకా. ఆ, పిల్లలకైతే సగం డోస్ అన్నట్టు. సో if like ఆ డోస్ కన్ఫ్యూజ్ అయితే మాత్రం కాంటాక్ట్ చేయండి. సో ఆ, అది అలానే మనకి పోమోగ్రనైట్, సో ఆ దాలిమ్మకాయ తొక్కలో మనకి టానిన్స్ ఉన్నాయి. సో అవి వైరస్ ని క్లియర్ అవుట్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అసలు ఏం చేయాలంటే తొక్కను తినడం కాదు, ఆ తొక్కతో కొంచెం ఆ తొక్కతో పాటుగా జ్యూస్ చేసుకొని తాగితే గనక టూ టైమ్స్, అంటే ఆల్రెడీ వచ్చింది అనుకుంటే టూ టైమ్స్, లేదు ప్రొటెక్టివ్ అంటే వన్ టైం చేసుకున్నా చాలు సరిపోతుంది, బాగుంటుంది. చేదుగా అయితే ఏముండదు. If diabetics కాకపోతే కొంచెం హనీ కూడా కలుపుకోవచ్చు, ఈవెన్ డయాబెటిక్స్ ఉన్నా కొంచెం లైట్ హనీ కలుపుకోవచ్చు, పర్వాలేదు. సో అది చేయొచ్చు. ఆ, తర్వాత బ్రోమెలిన్ అనే ఒక ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, పైనాపిల్ లో ఉంటుంది. సో పైనాపిల్ జ్యూస్ తీసుకోవచ్చు, షుగర్ లేకుండా పైనాపిల్ జ్యూస్ తీసుకోవచ్చు, డైలీ వన్స్ లేదా ట్వైస్ తీసుకోవచ్చు. సో ఇవన్నీ క్లియర్ ఇవి క్లియర్ చేస్తే వైరస్ ని, సో సెల్ ఎంట్రీని ఆపుతున్నాయి, ఆ వైరస్ ని క్లియర్ చేస్తున్నాయి. ఇంకోటి వైరస్ క్లియర్ చేసేది ఇంకా మంచిది ఏంటి అని అంటే నగైలా సటైవా అంటాం. అంటే కొంతమంది దీన్ని నల్ల జీలకర్ర అంటారు. యాక్చువల్లీ జీలకర్రలా ఉండి నల్లగా ఉండేదాన్ని అది నల్ల జీలకర్ర. బట్ నగేలా సెటవా అనేది నల్ల జీలకర్ర కాదు, బట్ కొంతమంది నల్ల జీలకర్ర అనే దీంతోనే వాడుకలో ఉంది ప్రజెంట్. మీకు ఒకటే డిఫరెన్స్, ఇది గింజల్లా ఉంటాయి, సీడ్స్ లా ఉంటాయి. సో అది నగేలా సెటవా, దాన్ని వాడాలి. జీలకర్రలా ఉండి నల్లగా ఉన్నది అది కాదు. సో ఈ నల్ల జీలకర్ర అని ఏదైతే చెప్పబడుతుందో ఆ గింజల్లా ఉన్నాయి, వాటిని పౌడర్ చేసి హాఫ్ స్పూన్ ఒక గ్లాస్ వాటర్ లో మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకోవాలి. ఒక half glass water normal water లో తీసుకోవాలి. కొంచెం పొడి, ఒక అర చెంచా పొడి అన్నట్టు. అది ఎక్కువ కాలం కూడా అవసరం లేదు, జస్ట్ ఒక వన్ వీక్ ఓ టెన్ డేస్ వస్తే వచ్చేసింది, ఆల్రెడీ వచ్చింది మనకు కన్ఫర్మ్ అయింది అని అనుకుంటే కనుక, రాలేదు జస్ట్ ప్రొటెక్టివ్ అని అనుకుంటే ఎవ్రీ మంత్ ఒక త్రీ డేస్ చాలండి. ఎవ్రీ మంత్ ఒక త్రీ డేస్ పెట్టుకొని మీరు చేసుకున్న ఎలాంటి వైరస్ ఏమైనా ఉన్నా, ఇన్ఫెక్షన్ ఉన్నా, ఈవెన్ లైక్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, యూటీఐ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేమైనా ఫ్లూ అవ్వచ్చు, ఇంకేమైనా అయింది అనుకోండి, అలాంటి వాటికి కూడా ఈ వైరల్ క్లియరెన్స్ కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో అది తీసుకోవచ్చు. ఈవెన్ ఒకవేళ మనకి ఇదివరకు కూడా కోవిడ్ లో ఐసీయూ వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయి న్యూట్రోఫిల్స్ కౌంట్స్ అనేవి బాగా పెరిగిపోయి దానివల్ల ఏర్పడిన nets, I mean neutrophil enhanced traps అనమాట. సో అవి క్లాట్స్ క్లాట్స్ అని వింటున్నామే. సో ఆ క్లాట్స్ అలా అని ఒకవేళ వచ్చుంటే దాని నుంచి బయటపడేసింది డ్రగ్ వేరే ఏం లేదు అలోపతిలో, ఉన్నది గార్లిక్ అన్నమాట. గార్లిక్ థెరపీ చాలా బాగా పనిచేసిందండి. గార్లిక్ థెరపీ అంటే ఏం లేదు, సింపుల్ గా ఒక గార్లిక్ మనం నోట్లో పెట్టుకొని, I mean తొక్క తీసేసి నోట్లో పెట్టుకొని కొంచెం కొరికి ఆ వస్తున్న రసాన్ని కొంచెం కొంచెం కొంచెంగా చప్పరిస్తూ పూర్తిగా ఆ గార్లిక్ అంతా ముక్క మొత్తం అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా అంతా రసం అంతా వచ్చింది అంతా మింగేసాం అన్నాక మళ్ళీ ఇంకొక గార్లిక్ తీసుకోవాలి, మళ్ళీ సేమ్ రిపీట్ చేయాలి. అలా డేలో మేబీ ఒక సిక్స్ గార్లిక్స్ వరకు పట్టొచ్చేమో, బట్ త్రీ ఏ త్రీ డేస్ అండి, త్రీ ఏ త్రీ డేస్. If మీకు న్యూట్రోఫిల్ కౌంట్స్ ఎక్కువ ఉన్నాయి, అబ్సల్యూట్ న్యూట్రోఫిల్స్ కౌంట్స్ ఎక్కువ ఉన్నాయి అని అనుకుంటే వెంటనే ఈ గార్లిక్ థెరపీ స్టార్ట్ చేస్తే కనుక మనకి త్రీ డేస్ లో చాలా రిజల్ట్ ఉంది. త్రీ డేస్ తర్వాత మీరు మళ్ళీ blood test like C B C complete blood count test చేసుకుంటే అందులో న్యూట్రోఫిల్ కౌంట్స్ అనేది ఖచ్చితంగా వేరియేషన్ మీకు కనిపిస్తుంది. లింఫోసైట్స్ తగ్గిపోయినా, న్యూట్రోఫిల్స్ ఎక్కువైపోయినా, సో ఇది బ్యాలెన్స్ చేయడానికి గార్లిక్ థెరపీ హెల్ప్ అవుతుంది. If confusion ఉంటే మళ్ళీ ఖచ్చితంగా ఒక సపరేట్ వీడియో దాని గురించి కూడా చేస్తాను, సో అది చేయాలి. ఇఫ్ దాన్ని తినలేకపోతున్నాను, నవ్వలేకపోతున్నాను అంటే ఇంకా జ్యూస్ లా చేసేసుకొని, రసంలా చేసేసుకొని గార్లిక్ అప్పటికప్పుడే ఫ్రెష్ గా టెన్ ఎంఎల్ తీసుకోవాలి మూడు పూట్ల మూడు రోజులు. సో అది మనల్ని ఖచ్చితంగా సేవ్ చేస్తుంది, బతికిస్తుంది, హెల్ప్ చేస్తుంది. సో మనకి ఇంక ఇమ్యూనిటీ బూస్టర్స్, ఇంకోటి bromelain, sorry like pineapple bromelain అన్నాను కదా, ఇది ఏంటి అని అంటే మనకి ఈ వైరస్ వీటిని అంతా లైక్ క్లియర్ చేస్తూ ఆ తర్వాత మనకి ఒరాక్సిలం ఇండికమ్ అని చెప్పి కూడా ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. సో అది కూడా ఏంటి అని అంటే మనకి ఈ ఏవైతే సెల్ మెటీరియల్స్ అంటే వైరస్ కి తయారయ్యి ఆ పిల్లలు పెట్టుకోవడానికి వాటికి యూజ్ అవుతుంది ఆ మెటీరియల్ ని అది సప్లై చేయకుండా వీటిని అన్నింటిని కూడా ఆపే అనమాట ఈ సప్లిమెంట్స్ అన్ని కూడా క్లియర్ గా ఇంకొక లైక్ ఖచ్చితంగా ఆ వీడియో మీకు క్లియర్ గా ఇన్ డీటెయిల్ గా ఒక్కొక్క దీని గురించి ఖచ్చితంగా చెప్తాను ఇఫ్ ఇందులో కన్ఫ్యూజన్ ఉంటే కనుక. సో చెప్పాను కదా, మెంతులు వాడుకోండి, పోమోగ్రానైట్ పీల్ ఎక్స్ట్రాక్ట్ వాడండి, ఆ నగేలస్ అంటే నల్ల జీలకర్ర అని చెప్పడం ఆ పొడి వాడుకోండి, తర్వాత పైనాపిల్ జ్యూస్ తీసుకోండి, ఆ బొప్పాయి ఆకు రసం కూడా తీసుకోండి, ఎక్కువ రోజులు కాదు ఒక త్రీ డేస్ అలా తీసుకోండి సరిపోతుంది. ఆ తర్వాత మన బాదాం తీసుకోండి, ఎయిట్ బాదం రాత్రి నానబెట్టేసి సోక్ చేసి తీసుకోండి. తర్వాత నువ్వులు చాలా బాగా హెల్ప్ అవుతాయి ఇలాంటి వీక్నెస్ కి వాటికనే కాకుండా యూజువల్లీ మంచి ప్రోటీన్ అనమాట. అంటే ప్రోటీన్ ఫుడ్ తినాలి అని అంటారు కదా, యూజువల్లీ వైరస్ కి మన బాడీకి కావాల్సిన అమినో యాసిడ్స్ అంటే ప్రోటీన్స్, ప్రోటీన్స్ అమినో యాసిడ్స్ తోనే కలిపే ప్రోటీన్స్ అనేవి ఫామ్ అవుతాయి. యాక్చువల్లీ మన మజిల్ బిల్డప్ కానీ వాటికి యూజువల్లీ మన బాడీ ఫంక్షనింగ్ కి ఆ ప్రోటీన్స్ అనేవి కావాలి. మాంసకృతులు అంటారు, అందరికీ మీకు ఆల్రెడీ చాలా మందికి అవేర్నెస్ ఉండే ఉంటది. అయితే ప్రోటీన్ అనగానే మనకు గుర్తొచ్చేది ఒక గుడ్డు, చికెన్, మటన్ ఇలాంటివి గుర్తొస్తుంటాయి కదా. బట్ ఆ తప్పు చెయ్యొద్దు. ఇది వరకు కోవిడ్ వైరస్ వచ్చేసిన తప్పు అసలు చెయ్యొద్దు. ఎందుకనంటే ప్రోటీనే కానీ ఆ ప్రోటీన్ లో ఉండే ఎసెన్షియల్ యాసిడ్స్ లో కొన్ని అమైనో యాసిడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వైరస్ కూడా వాడుకుంటుంది. సో అవి తినడం వల్ల మనకి ఎంత హెల్ప్ చేస్తుందో తెలియదు కానీ I mean like చెప్పాలంటే మనకన్ మనకి హెల్ప్ చేసే కన్నా వైరస్కి ఇంకా హెల్ప్ చేస్తుంది, మనం దానికి హెల్ప్ చేసే వాళ్ళం అవుతుంది. సో కాబట్టి దానికి కావాల్సిన అమినో యాసిడ్స్ ఆపేస్తే ప్రాబ్లం లేదు కదా. కానీ అలాగని మనం పూర్తిగా ప్రోటీన్ నుంచి మనం తప్పుకుంటే అది కూడా మన బాడీకి మంచిది కాదు. కాబట్టి సో ఆల్టర్నేట్ ఆప్షన్ ఉంది, అదే నువ్వులు. తెల్ల నువ్వుల్ని మీకు చక్కగా నాలుగు స్పూన్లు, పెద్దవాళ్ళైతే నాలుగు స్పూన్లు ఖచ్చితంగా తినొచ్చు. మరి కిడ్స్ ఇన్ఫాంట్స్ అయితే కనుక టూ స్పూన్స్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా పెట్టియండి చిన్న చిన్న పిల్లలకైతే కనుక. కిడ్స్ కి కిడ్స్ కి చిల్డ్రన్ వాళ్ళకి మాత్రం లైక్ టూ స్పూన్స్ వరకు పెట్టొచ్చు. మీరు పౌడర్ చేసి పాలలో పాలలో కలుపుకుంటారో లేకపోతే డైరెక్ట్ గా తింటారో అది మీ ఇష్టం. పాలంటే మళ్ళీ డైరీలో తయారైన పాలు వద్దు, అస్సలు వద్దు. లైక్ not ఆవుల పాలు అలా ఏమైనా దొరికితే కనుక గాడ్స్ గ్రేస్ దొరికితే లక్కీగా దాన్ని ఆ పాలను మాత్రం యూజ్ చేసుకోండి. సో ఇన్నున్నాయి. సో ఇవి వీటిని న్యాచురల్ గా ఉండే ఇవి పసుపు, పసుపు చాలా మంచిది, మీకు అందరికీ తెలిసిందే. ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, అంటే ఒంట్లో ఉండే వాపుల్ని నొప్పుల్ని తగ్గిస్తుంది. Antiviral, anti bacterial, anti fungal, so antiseptic, అన్ని రకాల ఇన్ఫెక్షన్స్ నుంచి బయటపడేస్తున్న విషయం మీకు తెలిసిందే. చాలా ఇమ్యూ ఇమ్యూ ఇమ్యూనిటీ పెంచే ఒక పదార్థం ఏంటంటే ఈ పసుపు. అండ్ ఈవెన్ డిఎన్ఏ, మన జన్యు పరంగా జన్యు లెవెల్లో వర్క్ అయ్యి దాన్ని చేంజ్ చేయగలిగే ఒక అంటే ఇమ్యూనిటీ బూస్టర్ గా చేంజ్ చేయగలిగే ఒక శక్తి ఏదైనా ఉందంటే అది టర్మరిక్. సో పసుపు, ఆ పసుపు వాడుకోండి విరివిగా, కొంచెం హాఫ్ స్పూన్ తీసుకోండి వేడి నీటిలో అలా కలిపి. ఆ వేపాకు పౌడర్ కూడా కలిపి తీసుకోవచ్చు, లేదా బాల్స్ చేసుకొని వేపాకు అండ్ టర్మరిక్ ఒక ఇదొక బాల్ అదొక బాల్ పిల్. సో అలా డైలీ తీసుకోవడం వల్ల twenty one days or forty one days వల్ల తీసుకోవడం వల్ల కూడా చాలా చేంజెస్ మన బాడీలో, మన గట్ హెల్త్ లో. పొట్టే మనకి సెంటర్ ఆఫ్ ఇమ్యూనిటీ అనమాట. సో అక్కడ హెల్త్ బాగుంటే అన్ని బాగుంటాయి. మజ్జిగ తీసుకోండి, సో బాగా పుల్లటి పెరుగు తీసుకోండి, పొట్టకి మంచిది, మంచి బ్యాక్టీరియా అన్నట్టు. So flax seeds, flax seeds తీసుకోండి, అవిసె గింజలు. సో ఇవి కాపాడతాయి ఈ సెల్ ఎంట్రీ. మన ఐదు ద్వారాలు మూసేమన్నాం కదా, ఈ మెంతులు, ఫ్లాక్ సీడ్స్, ఈ పోమోగ్రనైట్, ఈ దాలిమ్మ తొక్కతో ఉన్న ఇది, సో ఈ ఫ్యూరిన్ ఇన్హిబిటార్స్ అని, సో టిఎంపిఆర్ఎస్ఎస్ టూ ఇన్హిబిటార్స్ అని, so P L pro, R D R P inhibitors. So ఇవి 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 మనకి న్యాచురల్ గా మన ఇంట్లో దొరికేవి, మనకి దేవుడు ఇచ్చారండి. సో చాలా బాగా పనిచేస్తాయి. సరే ఏదో దొరికే కదా అని చులకనగా చూడదు, లేకపోతే కొంచెమే పనిచేస్తాయంటే లేదు, బాగానే పనిచేస్తాయి, సైంటిఫికలీ ఎవిడెన్స్. అండ్ ఇంకొకటి థైమ్ టీ, థైమ్ అని మీకు దొరుకుతుంది అమెజాన్ వాటిలో, వీలుంటే లైక్ ఆ లింక్ కూడా పోస్ట్ చేస్తాను కానీ. సో థైమ్ టీ ఇదివరకు సాజా టీ తాగమని చెప్పుకున్నారు. సో లైక్ మల్లిక్ పర్చూరి గారు అండర్లో కోవి కేర్ టీమ్ అనేది చాలా బాగా రన్ అయ్యి ఆల్మోస్ట్ కొన్ని వేల మంది ఫ్యామిలీస్ ని కాపాడారు సేఫ్ గా. సో చాలా సక్సెస్ఫుల్ రేట్ గా మేబీ మేబీ అలోపతి ఇంత చదివిన డాక్టర్స్ మేమే ఆ నాలెడ్జ్ గెయిన్ చేసుకోలేకపోయాం. కానీ లైక్ ఆయన ఆయన ఈవెన్ లైక్ కెమికల్ ఇంజనీర్ అయినా కూడా ఆయన చాలా స్టడీ చేసి సైంటిఫికల్ ఎవిడెన్స్లు తీసుకొచ్చి ఆయన ఒక టీమ్ ని ఫామ్ చేసి, అంటే డాక్టర్స్ ఉన్నారు, ఫార్మకాలజిస్టులు ఉన్నారు, సో నర్సింగ్ స్టాఫ్ ఉన్నారు, వీళ్ళతో ఒక ఒక పెద్ద కోవికేర్ అనే ఒక టీంని ఇచ్చేసి ఫ్రీగానే సర్వ్ చేసి ఇప్పటికి ఇప్పటికీ టెలిగ్రామ్ లో ఒక ఒక ఛానల్ నడుపుతూ ఆ గ్రూప్ లో ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. సో ఈ వీటి వీటన్నిటి గురించి కూడా నేను ఆయన దగ్గరే నేను నేర్చుకున్నాను, ఆయన దగ్గరే నేను లైక్ I mean చదువుకున్నాను. ఆయన చెప్పిన వీడియోస్ చూసి, ఆయన చెప్పిన డేటా చూసి నేను సో ఈవెన్ మా ఫ్యామిలీలో కూడా లైక్ నేను కాపాడుకోగలిగాను అని అంటే కనుక అది యూజ్ చేసి మాత్రమే అది యూజ్ చేసి మాత్రమే కాపాడుకోగలిగాను. ఏ ఇంగ్లీష్ మెడిసిన్ కాపాడగలగలేదు. సో ఒకనొక టైంలో చేతులు ఎత్తేసిన టైంలో ఇంగ్లీష్ మెడిసిన్ అప్పటి వరకు వాడి స్టెరాయిడ్స్ వాడి ఇంకా మళ్ళీ సెకండరీ ఇన్ఫెక్షన్ వచ్చింది ఇంకేం చేయలేమన్న టైంలో అప్పుడు వీటి గురించి నేను తెలుసుకొని, ఈ ప్రోటోకాల్ గురించి తెలుసుకొని, so as a science student, as a doctor నేను కూడా దాని గురించి ఒకసారి మళ్ళీ చదివి, ఓకే ఆ లింక్ ఓపెన్ చేసి ఓపికగా చదివి అసలు ఏముంది నిజమా కాదని తెలుసుకున్నాక నాకు ఆ నమ్మకం వచ్చింది. మీ అందరికీ ఇప్పుడు చెప్పగలుగుతున్నాను. నేను ప్రీవియస్ కోవిడ్స్ లో అలానే లైక్ చాలా మందికి ట్రీట్ చేయగలిగాను. ఈవెన్ ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా దాని నుంచి బయటపడగలిగి వాళ్ళు మళ్ళీ నాకు ఫీడ్బ్యాక్ ఇస్తుంటే ఎంతో సంతోషం అనిపించింది నాకు దేవుడు ఆ నాలెడ్జ్ ఇచ్చినందుకు. సో మల్లిక్ పర్చూర్ గారిని ఒక గురువుగా భావిస్తాను. ఆయన మేబీ నేను మేబీ ఇప్పుడు ఇప్పుడు తెలిసేమో, బట్ యా ఖచ్చితంగా అలాంటి వాళ్ళని ఆ రెండు ఐదుల రెండు ఐదులు మైనస్ వన్ టీవీ ఏదైతే ఉందో అది పిలిచి చాలా అవమానించారు. బట్ ఆయన నాలెడ్జ్ని ఎవరు చెక్ చేసిన వాళ్ళు లేదు. కనీసం చెప్తున్న నిజమా కాదని ఒక ఏడు రోజులు కనీసం టెస్ట్ చేసున్నా ఈ పాటికి చాలా మందిని కాపాడు వాళ్ళు కాపాడగలిగే వాళ్ళమేమో. ఈ కేసులు పెట్టి ఇచ్చేసి వచ్చేసారు, సరే వదిలేసేయండి, కనీసం మీరైనా నమ్మండి. అట్లీస్ట్ నన్ను నమ్మే వాళ్ళు ఇది నేను చెప్తున్నాను కాబట్టి అలా అయినా నమ్మండి, ఇది మాత్రమే పనిచేస్తుంది. సో ఖచ్చితంగా ఇంకా డీటెయిల్ గా వాటి గురించి కూడా I mean ఆ ఇండివిజువల్ ఇండివిజువల్ దీని గురించి కూడా నేను పెడతాను. ఇప్పుడు ఏదైతే చెప్పానో మెన్షన్ చేసాను దాని గురించి, కానీ ఇప్పుడంతా మీకు సమ్మరైజ్ అయితే ఇచ్చేసాను. సో ఇదే యూజ్ చేసుకోవాల్సింది. సో ఇలా యూజ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ చేయండి. Stay safe, stay blessed, stay calm, stay peace.